ಪರವಾಗಿಲ್ಲ ಪರವಾಗಿಲ್ಲ, ಆರಾಮಾಗಿ.
Happy birthday to you, happy birthday to you, happy birthday Srilakshmi, happy birthday
Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, my Srilakshmi. Happy birthday to you.
మా కూతురికి అందరూ విష్ చేశాము. కేక్ కట్ చేసిన తర్వాత నాకు కేక్ తినిపిస్తుంది. <laughs> నవ్వుతుంది, తనకి సిగ్గు ఎక్కువ. వీడియో అప్లోడ్ చెయ్యకు అని చెప్పింది. సరే చెయ్యనులే అని చెప్పాను. తనకు తెలియదు నేను అప్లోడ్ చేస్తున్నట్టు. నవ్వుతుంది చూడండి. వీడియో తీయండి కానీ అప్లోడ్ చేయకండి అని చెప్తుంది. ఎంత సిగ్గు తనకు అసలు. నువ్వు రా, మీరు రండి తినండి, మీరు రండి తినండి అని పిలుస్తుంది అందరికీ. వాళ్ళ మామకు పిలుస్తుంది, నవ్వుతుంది చూడండి. వాళ్ళ మామ మా పెద్ద తమ్ముడు అన్నమాట వీడు. మామ నువ్వు రా మామ, నువ్వు తప్పకుండా రావాలి బర్త్డేకు అని చెప్పింది. అందుకే వాడు వచ్చిండు. వాడు వర్క్ వదిలేసి వచ్చిండు. అసలు వాడు వర్క్లో బిజీగా ఉంటాడు. చూడండి. ఎట్లా కావాలో అట్లా తీసిర్రు. నేనైతే బిజీగా ఉంటే వీడియో తీయండి రా అంటే ఫోన్ని తిప్పి తిప్పి ఎట్లా కావాలో అట్లా తీసేసిర్రు అసలు.
ಕ್ಯಾಪ್ ಇದೆ.
ఈ బొమ్మ చూడండి ఎంత బాగుందో అసలు.
ತೋಲ್ ಕೂದಲ ఒకరే ಮುಚ್ಕೊಂಡಟ್ಟು.
ఇక్కడ నేను నవ్వాను. ఏంటంటే బాక్స్లో ఏముందని ఉట్టిగా అడిగాను నా కూతురికి. నేను గిఫ్ట్ ఇచ్చేటప్పుడు లిప్స్టిక్ ఉండొచ్చు అని చెప్పింది. ఎప్పుడు మేకప్ మీద ధ్యాస అనేసి నవ్వేశాను. దీన్ని ఎందుకు కట్ చేశాను నేనంటే నా టీవీ వాయిస్ కూడా దాంట్లో రికార్డ్ అయ్యిందన్నమాట. తర్వాత కాపీరైట్ పడుతుందనే భయానికి మ్యూట్ చేసేసాను నేను. నవ్వింది టీవీది మొత్తం కలిసి మ్యూట్ చేసేసాను. ఇప్పి చూస్తుంది. చిన్న కమ్మలు తీసుకున్నాను, ఎందుకంటే ఉట్టి చెవులతోనే తిరుగుతుంది రింగులు వేసుకొని. అందుకే చిన్న కమ్మలు తీసుకున్నాను. అంటే గోల్డే కాదు, సిల్వర్ 1200 పడ్డాయి. సిల్వర్ గోల్డ్ పాలిష్ 1200 పడ్డాయి. చిన్నగా తీసుకున్నాను, స్కూల్కి వేసుకెళ్తుంది అనేసి. వాళ్ళ అన్నతో కేక్ తినిపించరా అని గొడవ పెట్టుకుంది. వాడు తినిపించి వెళ్ళిపోయిండు. ఇప్పుడు నేను తినిపిస్తున్నా. ఇట్లా చిన్న చిన్న సంతోషాలు అసలు చిన్న పిల్లలతోని. పెద్దగా అయిపోతే ఇవన్నీ సంతోషాలు ఫ్రెండ్స్తో చేసుకుంటారు. ఎక్కువ ఫ్రెండ్స్తోనే చేసుకుంటారు కదా ఇప్పట్లో అంతా. బర్త్డేలు అంతా ఎక్కువ ఫ్రెండ్స్తోనే చేసుకుంటారు పిల్లలు. ఇప్పటి పిల్లలు అంతే కదా, పెద్దగా అయితే చాలు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో గ్రూప్ గుంపులుగా చేసుకుంటారు. ఇప్పటి చిన్నగా ఉన్నప్పుడే అన్ని సంతోషాలు మనం అనుభవించాలి.
ತಮ್ಮಗೆ ಮತ್ತ
అయిపోయింది ఎట్లాగో బర్త్డే. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే వెజ్ బిర్యానీ, అలాగే పెరుగు పచ్చడి, అప్పడాలు, ఏవేవో సంథింగ్ సంథింగ్.
ಎರಡೆರಡು ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ತಾನೆ.
అంటే ఓన్లీ వెజ్ మాత్రమే, నాన్ వెజ్ కాదు. ఎందుకంటే మా తమ్ముడు వచ్చాడు కాబట్టి వెజ్ మాత్రమే ఇంట్లో. వాడు నాన్ వెజ్ తినడు.
ಕೇಕ್ ಬೀಳ್ಬೇಕು, ಕೇಕ್ ಸೇರಿಸಿ ಬೀಳ್ಬೇಕು. ಹೆಂಗೆ?
తింటుంది కేక్. తనకు నచ్చింది కేకు. ఎందుకో నాకు కేక్ తెచ్చాను కానీ ఫ్లేవర్ నచ్చలేదు. బాయ్ అండి, లైక్ చేసుకుని వెళ్ళండి.